మీరు అలాగే ఉండండి, మీరు ఉండండి. అనుపేరా? ఓకే.
ఓకే.
2023, 22 అంటే గత ప్రభుత్వం. గత ప్రభుత్వంలో జరిగిన దానికి ఈ ప్రభుత్వంలో ఎవరెవరు కూడా నేను స్పెషల్గా వెళ్ళి మీకోసం చేయించుకొచ్చాను. రాష్ట్రంలో ఎక్కడ ఇవ్వలా. 3,40,350 రూపాయలు వచ్చినాయి. మీరు జీవితాంతం చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే మీకు ఈ అమౌంట్కి రాదు, రాంది నేను వెళ్ళి మీకోసం తీసుకొచ్చాను. బొంత వెంకటలక్ష్మి గారు అమ్మగారా, మీది సేమ్ స్టోరీ. 23 ఏ డిసెంబర్ 23, 24 వచ్చేసింది. మీది ఎప్పుడు? ఏ మంత్? ఈ ఇయర్ చూసుకో. 24 మార్చ్. మనం సంతకాలు పెట్టి సార్ ఇంకా ఇది రమేష్ గారు ఎవరు? మీరు ఎప్పుడు చేయించారు? 33. మీకు కూడా 1,09,000 రానట్లే. మళ్ళీ బాబు గారు ఇంకా ఏం మనసు పడి ఏదో ఆయన ఆలోచించి ఇచ్చారు, సర్లే అని. మీరు ఎప్పుడంత ఏ ఆకులు రాము? ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యకరంగా ఉన్నట్లయితే కుటుంబానికి, సమాజానికి ఉపయోగపడతాం. అనారోగ్య పాలైతే ఇటు కుటుంబం ఇబ్బందులు పడుతుంది, మానవ వనరులు సమాజానికి ఏ విధంగా కూడా ఉపయోగపడవు. కాబట్టి ఆరోగ్యకరమైన సమాజం కోసం ఈ ఎన్డీఏ కూటమి ఆలోచిస్తూ ఉంది. గత 5 సంవత్సరాలు కూడా ప్రజలు గమనించగలరు. ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏ ఒక్క వ్యక్తికి కూడా భరోసా కల్పించిన దాఖలాలు లేవు. ఎవరికి కూడా ఈ ఆ రోజున్న వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ అంటాం, ఆ సేవలు మినహాయింపు కొంతమంది చేతి డబ్బుతో ఆపరేషన్ చేయించుకుంటా ఉన్నారు. వాళ్ళకి మనం సీఎం రిలీఫ్ ఫండ్ రూపాన ముఖ్యమంత్రి సహాయ నిధిని సహాయపడతా ఉన్నాం. గత 5 సంవత్సరాలు ఎవరికి కూడా సహాయపడిన పరిస్థితులు లేవు వైఎస్ఆర్సీపీ వారు. ఈ రోజున ఈ ప్రభుత్వంలో చేయించుకునే కాకుండా గత ప్రభుత్వంలో కూడా కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ మీద కూడా వాటికి ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో సహాయం అందిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు కొంతమందికి ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఒకటి, ప్రభుత్వం నుంచి చేసే కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు మా ట్రస్ట్ ఉంది, భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మా స్తోమత మేరకు ఆదుకునే కార్యక్రమం ఏం చేస్తున్నాం. జైన్స్ సొసైటీ ఉంది, జైన్స్ వారు వారి యొక్క స్తోమత మేరకు వారు కూడా పరిధిలో వారు ఆదుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆదుకున్నట్లయితే ప్రభుత్వాలే చేయాల్సిన అవసరం లేదు. నగరంలో ఉన్న పెద్దలు ఎవరైతే ధనికులు అందరూ కూడా మనసు పెడితే సమాజంలో ఆ ఇబ్బందులు ఉన్న వాళ్ళు అనేక మందిని మనం ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మళ్ళీ ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు సీఎం రిలీఫ్ ఫండ్లో వర్తించే వారైతే, మీకు అర్హత ఉంటే, ఇబ్బందులు ఉన్నట్లయితే తప్పకుండా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆఫీస్ని సంప్రదించండి. మీకు మీ అర్జీలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మీకు ఆర్థిక సహాయం అందించే విధంగా మీ శాసనసభ్యుడు కృషి చేస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.